మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం!
వద్దురా నాయనా! ప్రజా సమస్యలపై మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
వద్దు, వద్దు నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఏ పర్లే, పర్లే. చెప్పాలా? కమలాపూర్ చెప్పాలా ఏమన్నా?
ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. భారత్ మాతా కీ
వరద ప్రాంతాలను వెంటనే, వరద ప్రాంతాల్లో డ్రైనేజీలు వెంటనే, వరద ప్రాంతాల్లో
వరద ముంపు ప్రాంతాలను, వరద ముంపు ప్రాంతాలను.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ నాయనా, వద్దురా నాయనా. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల వైఖరి. ప్రజా సమస్యలపై మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
ఎంతో మంది నష్టపోతున్నారు. బియ్యం తడుస్తున్నాయి, పరుపులు తడుస్తున్నాయి, ఇండ్లు ఉన్న మనుషులు తడుస్తున్నారు, అన్ని మొత్తం లాస్ అయ్యి ప్రతి ఒక్కరు 2-3 లక్షలు ప్రతి సంవత్సరం జరుగుతున్నది ఈ కార్యక్రమం. ఇప్పటికీ 7 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం. మాకు ఎప్పుడు రోజు అదే పని అవుతుంది. రాత్రి వర్షం వస్తే నిద్రపోవాలన్నా పడుకోవాలన్నా లేదా అనే భయంలో తిరుగుడు అవుతుంది. కాబట్టి చాలామంది మా దగ్గర ఓల్డ్ ఏజ్లో ఉన్నారు ఎక్కువ మా హౌసింగ్.
దండం పెట్టి చెప్తానా మీకు, వరద మొత్తం తీసేయాలి, చెర్ల దాకా మొత్తం తీపియాలి. గీడ మధ్య మధ్యలో బుత్తంత బుత్తంత తీస్తా అంటే ఇక్కడ ఆగుతున్నాయి సారు, ఇళ్ళలో వస్తున్నాయి పాములు, చెర్లు, తేళ్ళు అన్నీ వస్తున్నాయి. మా పిల్లగాళ్ళు ఆగమవుతారు.
శాఖ తరఫున హౌసింగ్ బోర్డు మరియు అంబేద్కర్ కాలనీ, గణేష్ నగర్, కృష్ణా కాలనీ, రామన్నపల్లిలో వర్షాకాలం వచ్చిందంటే వరద నీటితో ముంపు ప్రాంతాలన్నీ ఇళ్లలోకి నీళ్లు పోయి వస్తువులు ఆ ప్రజలు నైట్ పూట పడుకుంటే ఆ ఇంట్లోకి వచ్చి పడుకున్న వాళ్ళకి బెడ్లు తడిసి వాళ్ళు నిద్రలో ఎక్కడికి పోవాలో అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి మేము కమిషనర్ గారి దృష్టికి పోయిన నెల తీసుకుపోయినాం. కమిషనర్ గారు తూతు మంత్రంగా
మళ్ళీ వర్షాకాలం వస్తుంది సార్. ఇవాళ ప్రజాప్రతినిధులు లేరు, మీరే అన్నీ ఉన్నారు కాబట్టి మీరైనా వెంటనే చర్య తీసుకుంటారు అనుకున్నాం. కానీ మీరు కూడా ప్రజాప్రతినిధులు లెక్కనే మొద్దు నిద్రలు నటించినట్టు చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా మొద్దు నిద్రలు వదిలిపెట్టేసి ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం మెయిన్ రోడ్లు కాకుండా వరద ప్రాంతాన్ని పరిశీలించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే గతం లోపల ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ గారు
వాళ్ళందరి దగ్గరికి కూడా మీరు పోయి ఇదంతా కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతా ఉన్నారు. సంతోషమే, ట్రాఫిక్ ఇబ్బందికి మేము అడ్డురాము. వాస్తవంగా ఏము లేని వాళ్ళను, నిరుపేదలను రోడ్డు మీద డబ్బాలు వేసుకుంటే వాళ్ళని తీసుకొచ్చి ఇందులో వేసి వారిని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకొక 4 రోజులు అయితే ఏమైతే వారికే మీరు పర్మిషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు దందుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మేము గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తా ఉన్నాం. దయచేసి జమ్మికుంట పట్టణ అభివృద్ధికి సహకరించండి. జమ్మికుంట ప్రజల దగ్గర పోయి మీరు ఎట్లయితే ఇంటి పనులు, నల్ల పనులు వసూలు చేస్తారో అదేవిధంగా అభివృద్ధి చేయాలని చెప్పి, అభివృద్ధి కనుక మీరు చేయలేదనుకో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజెంట్ ఉన్న ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు, కేంద్ర మంత్రి గారిని కలుపుకొని రానున్న రోజుల్లో అభివృద్ధి అంటే భారతీయ జనతా పార్టీ బలియా మేమే మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేసి రానున్న రోజుల్లో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ.
వర్షం వస్తే రాత్రి వాళ్ళు మంచాలు మీద పండుకునే పరిస్థితి, అంటే కింద సామాన్లు కూడా జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఈ సమస్యపై పలుమార్లు మనం అధికారులకు దృష్టి తీసుకొచ్చినప్పుడు కూడా పట్టించుకోలేదు. ఉప ఎన్నికల సమయంలో మేము చేసిన అభివృద్ధి తప్ప ఇంతవరకు ఈ పాలకవర్గం కావచ్చు, ఈ మున్సిపల్ అధికారులు కావచ్చు, ఎక్కడ అభివృద్ధి చేయలేదు. అభివృద్ధి చేయని పక్షంలో తక్షణమే మేము చేయకపోతే ఈ గత 15 రోజుల తర్వాత జమ్మికుంట పట్టణం నిరసన దీక్షలు చేపట్టే విధంగా ప్రయత్నం చేస్తాం, కార్యం చేస్తాం చెప్పిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మేము ఉద్యమాలు చేసి ప్రభుత్వ ప్రజలు జరిగే పనులు, అభివృద్ధి పనులు సాధిస్తామనే విధంగా ప్రయత్నం తెలియజేస్తున్నాం.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
వరద ముంపు ప్రాంతాలను
రక్షిద్దాం, రక్షిద్దాం,
కాపాడాలి, కాపాడాలి,
వరద ముంపు ప్రాంతాలను
రక్షిద్దాం, రక్షిద్దాం,
కాపాడాలి, కాపాడాలి,
వరద ముంపు ప్రాంతాలను
రక్షిద్దాం.
కాపాడాలి.
పైన పైన తూతు మంత్రంగా
అట్లేం లేదు, ప్రతి సమస్య మీద సారు అన్ని వాటి దాన్ని.
మా సొంత కాలువలు.